లక్ష్మి, లక్ష్మి,
ఏమిటండి?
ఇక్కడ తాగుబోతు నాటకం పుస్తకం పెట్టాను, ఏమైంది?
నేనే తీశాను.
ఎందుకు?
ఏం తోచక చదివాను. ఆ నాటకం చాలా బాగుందండి. అందులో మీరు ఏ క్యారెక్టర్ చేస్తున్నారు?
Hero, hero character.
అంటే ఆ తాగుబోతు క్యారెక్టరా?
నేనైతే ఆ క్యారెక్టర్ చింపేస్తానని అందరూ నన్ను రిక్వెస్ట్ చేశారు.
ఏమండి ఏమండి, ఆ క్యారెక్టర్ మీరు ఎలా నటిస్తారో చూడాలనుంది, ఒకసారి చేసి చూపించరా?
పక్కన ఆర్టిస్ట్ లేకపోతే మూడ్ రాదోయ్.
ఆ పోర్షన్ నేను చదువుతానండి.
నువ్వా? ఈ వంకతోనైనా బాగా తిట్టొచ్చు, వీలైతే కొట్టచ్చు కూడా. పుట్టింటికి వెళ్తావు.
ఏమండి త్వరగా మొదలు పెట్టండి, వాళ్ళు వచ్చేస్తారు.
వాళ్ళెవరే?
అదే పక్కింటి పిన్ని గారు, ఎదురింటి వదిన గారు టీవీ చూడడానికి వస్తామన్నారు.
ఓకే, ముందు నీ డైలాగే, పుస్తకం తీసి చదివే.
అక్కర్లేదు, మొత్తం బట్టి పట్టేశాను.
ఆహా, అయితే కానీ. జగమే మాయా.
ఏమండి, పిల్లలకు తాగటానికి గంజి లేదు, మీరిలా తాగి తాగి కుటుంబాన్ని సర్వనాశనం చేస్తున్నారే. నా జీవితం.
ఇవాళ వంట ఏం చేసావే? సమాధానం చెప్పే.
నా మాట వినండి.
ఇవాళ కూర ఏం చేసావే?
పొయ్యిలో పిల్లి పడుకుందండి.
పత్తరిగిని ఏంటే కూసావు?
ఆడదాన్ని అబలని మీ భార్యను కూడా చూడకుండా కొడుతున్నారు. ఏమండి, నన్ను చంపండి, కొట్టండి, నరకండి, అంతేకాని ఈ పాడు తాగుడు మాత్రం ఆపండి.
ముందు మొగుడిని ఎదిరించడం ఆపవే, నన్ను మందు ఆపమంటావా? ఇప్పుడు తాగుడు ఆపమంటావు, ఆ తర్వాత పేకాట ఆపమంటావు, ఆ తర్వాత రేసులు ఆపమంటావు, ఆ తర్వాత ఊపిరి పీల్చడం ఆపమంటావు. అందరినీ కొడతాను నేను.
ఇప్పటికైనా అర్థమైందనుకుంటాను. కాపురం చేయలేదు, మా పుట్టింటికి వెళ్ళిపోతాను. అబ్బా, ఇక చాలా ఆపండి, వాళ్ళు చూసేశారు.
చూసేశారా? ఎవరు?
మన శ్రేయోభిలాషులు.
శ్రేయోభిలాషులు ఎవరే?
అదేనండి, టీవీ చూడడానికి వస్తారని చెప్పానే వాళ్ళు మన డ్రామా మొత్తం చూసేశారు. అబ్బా, ఎంత బాగా చేశారండి, చంపేశారు.
ఇప్పుడేం చూసావే, రేపు స్టేజీ మీద చూడు, చింపేస్తా. నా పేరుకెదురుగా లక్ష్మీని ఎవరో సంతకం చేశారు. కొత్తగా ఎవరినైనా అపాయింట్ చేశారా?
అవును, నీ జీతం తీసుకోవడానికి నీ భార్యని అపాయింట్ చేశాను. ఆవిడ జీతం తీసుకుంది, వెళ్ళిపోయింది.
నా భార్య ఎవరిని అడిగిచ్చారు?
ఎవరిని అడిగి ఇవ్వాలి? ఎవరిని అడిగి ఇవ్వాలి? నేనే ఇచ్చాను. మిస్టర్ శివరాం, నువ్వు పాలు తాగే పిల్లి అనుకున్నాను కానీ బ్రాంతి తాగే పిల్లి అనుకోలేదు.
సార్ సార్, ఎవరో చెప్పిన చాడీలు నమ్మేస్తున్నారు సార్. నేను అలాంటి వాడిని కాను సార్.
Shut up! నువ్వు తాగి అల్లరి చేయటం నేను మీ ఇంటికి వచ్చి కళ్ళారా చూశానయ్యా.
నేనా? ఓ, అది డ్రామా రిహర్సల్ సార్.
డ్రామానా? Shut up! ఇలాంటి కొత్త కొత్త డ్రామాలు ఆడావంటే రిజిస్టర్లోంచి నీ పేరు తీసేస్తాను. మైండ్ it. లోపలికి వెళ్తున్నావా, బయటికి వెళ్తున్నావా? రా.
ఇదేటమ్మా 30 లీటర్లు పాలు పోస్తే 15 లీటర్లుగా ఇచ్చారు.
15 లీటర్లు నీళ్లు కలిపావు కదా, అందుకే కట్.
నీళ్లు కలిపారంట, నీళ్లు ఏమకే కలిపాం కావాల.
రా.
ఏటమ్మా ఇది 70 రూపాయలు తక్కువ ఇచ్చారు?
అయ్యగారి ప్యాంట్ ఇస్త్రీ చేస్తూ కాల్చావుగా, అందుకు.
పొరపాటున కట్ అయితే.
ఇదేంటమ్మా ఇంత తక్కువ ఇచ్చారు?
10 రోజులు నాగా పెట్టావుగా, అందుకు.
నాకు తెలియకుండా ఆఫీసులో జీతం తీసుకోవడమే కాకుండా ఇంట్లో పెత్తనం చలాంచడం కూడా నేర్చుకున్నావు అనమాట.
పెత్తనం చెలాయించడానికే జీతం తెచ్చుకున్నది.
నోరు పోయి ఊరుకున్న కొద్దీ మరీ రెచ్చిపోతున్నావు. నీకేమైనా పిచ్చి పెట్టిందా?
నీకెవరో బీపీ ఎక్కువైందా? మిరపకాయ తిన్న కాకి అరుస్తున్నారు.
నన్ను కాకి అంటావా? నిన్నేం చేస్తానో చూడు. నిన్ను హిస్టీరియా ఎవరికి?
మీకే మీకే మీకే.
నాకా? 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 ఏయ్ నిన్ను.
అమ్మగారు, అమ్మగారు,
ఏమిట్రా వెనక నుంచి?
అమ్మా మీరు కూడా మాట్లాడుతున్నారన్నమాట.
ఛీ వెధవా, దొడ్డిదారి నుంచి ఏమిటి అని అడిగాను.
ఓహో, అయ్యగారు చూడకూడదు కదా అని గోడ దూకొచ్చాను.
Very good. ఈ లెటర్ తీసుకెళ్ళి శివరాం భార్య లక్ష్మికి ఇవ్వు. చాలా రహస్యంగా ఉండాలి, ఎవరికి తెలియకూడదు.
శివరాం గారికి కూడా తెలియకూడదమ్మా.
తెలియకూడదు అతనికి. వెళ్ళ.
అమ్మగారు, అమ్మగారు,
నువ్వేంటయ్యా అల్వాలో గరిటె నేను ఏడుస్తుంటే ఎప్పుడు అమ్మగారేనా? అయ్యగారు కనిపించరా? ఇదిగో ఇది కాస్త పీకి పెట్టు.
సార్ బూతులు వద్దు సార్. పరమ చండాలంగా ఉన్న ఈ హల్వా మొత్తం తినమన్నా తింటాను కానీ బూతులు వాడకండి సార్.
వెధవ గోలాపి వచ్చిన పని ఏమిటో చెప్పాడు.
ఏం లేదు సార్, 25 రూపాయలు అర్జెంటుగా అవసరమైంది, అమ్మగారిని అడుగుదాం కదా అని వచ్చాను సార్.
అయితే ఓ పని చెయ్యి, ఏకంగా 50 అడుగు. 25 నువ్వు తీసుకో, 25 నాకివ్వు. నాకివ్వు.
సార్ ఆ చివరి మాట పచ్చి బూతు సార్, బూతులు వాడకండి సార్.
చీని, నాకివ్వమంటే నాకమని కాదు, నాకు ఇవ్వమని.
ఓహో,
ఎదవగోల.
అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు,
ఇదిగో పక్కనే ఉన్న గుడికి వెళ్ళింది, కాసేపు ఆగిరా, పని చూసుకో.
అలాగే. ఈ బూతులేంటో నా పిండాకుడు కర్మ. చిచి, దరిద్రపు ఉద్యోగం. చిచి. అవును, రత్తాలకు వస్తానని ప్రోగ్రాం చెప్పానే. అమ్మో టైం కూడా అయిపోయిందే, ఇప్పుడు ఎలాగా? వంటలు వార్పులు. ఆహా, ఇది అమ్మగారికి సంబంధించిన పుస్తకం. ఇది ఇందులో పెట్టేశాననుకో ఆవిడే చూసుకుంటుంది. మనకే.
అరే లక్ష్మి, నువ్వు ఇటొచ్చావా? ఏమిటలా ఉన్నావు? ఎలుక బోన్లో పడలేదా?
ఆ విషయం మీకెలా తెలుసు?
నీ వాలకం చూస్తేనే అర్థమవుతుంది. ఇలా జరుగుతుందని ఊహించే ఇంకో మాస్టర్ ప్లాన్ వేసి వివరంగా రాసి నీకివ్వమని ఆరోగ్యం చేత పంపించాను. అతను అలా వెళ్ళడం, నువ్వు ఇటొచ్చావు.
ఏమిటా ప్లాన్?
Master plan. ఎంత మొండి మొగుడికైనా దిమ్మ తిరిగే ప్లాన్. నువ్వు ఇవాళ రాత్రి ఇంట్లోంచి పారిపోయి కళ్యాణి డ్యామ్ దగ్గర ఉన్న మా గెస్ట్ హౌస్కి వెళ్ళిపో. అక్కడ 4 రోజులు హాయిగా రెస్ట్ తీసుకో.
అమ్మో, 4 రోజులే కనిపించకపోతే మా వారు కంగారు పడతారేమోనండి.
కంగారు పడాలని ఈ ప్లాన్. 4 రోజులు నీకోసం నూతులు గోతులు వెతుకుతాడు. నువ్వేమైపోయావో అర్థం కాక జుట్టు పీక్కుంటాడు. పొగరంతా అణిగిపోయి బెంబేలెత్తిపోతాడు.
అయ్యో పాపం,
4 రోజులు తిరిగి వచ్చేస్తావు. నీతో కాపురం చేయలేక ఆత్మహత్య చేసుకుందామని వెళ్ళాను. కానీ నేను పోయాక మీరు పడే బాధ తలుచుకుని మనసొప్పక తిరిగి వచ్చేసాను అంటావు. అంతే, నువ్వు ఆత్మహత్య చేసుకుంటే పోలీస్ కేసు అవుతుందని భయపడి నీకు పూర్తిగా లొంగిపోతాడు. ఇక జీవితాంతం చెప్పినట్టు వింటాడు.
ఏమిటో నాకు భయంగా ఉందండి.
నేనుండగా నీకేంటి భయం? ఇదిగో గెస్ట్ హౌస్ అడ్రస్, నీ ఖర్చుకు డబ్బు. నువ్వు వస్తున్నావని ఫోన్ చేసి వాచ్మెన్కి చెప్పేస్తాను. నీకు కావాల్సినవన్నీ అతను చూసుకుంటాడు. వెళ్తున్నావు కదా?
నాకు భయంగా ఉందండి.
ఏం భయం లేదు, నేనున్నాను కదా, ధైర్యంగా వెళ్ళరా.
ఏం పులి బాబు, వంట చేస్తున్నావా? చేయి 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 చేయి. పిల్లి లాంటి నేను పులి అయితే పులి లాంటి నీకు పిల్లి గతి పట్టిందన్నమాట. సిగ్గులేదటయ్యా.
సార్ సార్ ఇది చాలా అన్యాయం సార్. అసలు మీరు పులిగా మారడం అంతా నా చదవే కదా, ఓ పార్టీ ఎవరాదు?
ఇస్తాను అయ్యి, తప్పకుండా ఇస్తాను. మావిడ అదేదో మామిడికాయ కొరకని
దాని ఏముంది సార్, కొరికిద్దాం.
కొరికిద్దామా? శివరాం, నాకు టెన్షన్ తెప్పించకు.
పొరపాటుగా అర్థం చేసుకున్నారు సార్. నేను కోసిస్తాను, మీరు కొరికించండి అంటున్నాను.
లాభం లేదోయ్, మా ఆవిడ అన్ని విషయాల్లోనూ దారికి వచ్చింది, ఆ ఒక్క విషయంలో తప్ప.
ఏ విషయంలో?
అదే
ఓహో, ఆ విషయంలోనా? ఏ విషయంలో? ఓ, ఇప్పుడు అర్థమైంది
అసలే చలికాలం, ఒంటరిగా పడుకోలేక చస్తున్నాను. ఆ విషయంలో కూడా దారికి వచ్చే ప్లాన్ ఏదైనా చెప్పావనుకో, నీకు ప్రమోషన్ గ్యారంటీ.
సార్. నా జాతీయ సమైక్యత వంటకం మాడిపోతున్నట్టుంది, చూసేస్తాను. అంతవరకు ఈ పుస్తకం చదువుతుండండి.
మాట్లాడుతుంటే పుస్తకం ఇచ్చి వెళ్ళిపోతాడేమిటి? సరే, ఏం చేస్తాం, అవసరం నాది. కానీ ఓహో, వాడి భార్య ఎక్కడ వింటుందో అని ప్లాన్ లెటర్లో రాసి దీంట్లో పెట్టాడు. అందుకే పుస్తకం నాకు ఇచ్చి వెళ్ళాడు. మంచి బుర్రుంది వెధవకి. నువ్వు వెంటనే బయలుదేరి కళ్యాణ్ డ్యామ్లో ఉన్న గెస్ట్ హౌస్లో 4 రోజులు ఉండాలి. అన్ని విషయాలు ఫోన్లో మాట్లాడతాను, కంగారు పడకు. అన్నిటికీ నేనున్నాను. అక్కడ జాలీగా ఉండు. ఒంటరిగా జాలీగా ఉండటం ఎలా? ఓహో, దానికి కూడా ఏదో ఏర్పాటు చేసే ఉంటాడు. ఇల్లు వదిలి కనపడకుండా వెళ్ళిపోతే కంగారు పట్టం ఖాయం. భేష్, అప్పుడు నీ విలువ ఏమిటో తెలుస్తుంది. ఓహో, నువ్వు పెట్టే బాధలకి తట్టుకోలేక పారిపోయానని 4 రోజుల తర్వాత చెప్తే నమ్మి తీరాల్సిందే. అబ్బో, ఇంకెప్పుడు ఇలా వెళ్ళొద్దని కాళ్ళ వెళ్ళా పట్టం ఖాయం. శబాష్, మాస్టర్ ప్లాన్ వెంటనే అమలుపరచాలి. Mister Sivaram, tata, thank you, bye bye.